అమ్మ నాన్న లేని అనాథ నీకెందుకే చదువు? ఇంట్లో ఒక మూలన పడి ఉండి పనులు చేసుకో, ఓ ముద్ద పడేస్తాం.
పాప చదువుకుంటానంటే చదివించచ్చు కదరా.
ఏంది చదివించేది? దీని తల్లి ఉంటే తల్లికి వందనం పడేది, చదివించి. అమ్మ అయ్యా లేని ఇట్ట అనాథలకి అన్నం దొరకడమే అదృష్టం అనుకోవాలా. అసలు అనాథగా పుట్టిన దానికి చదువుకోవాలన్న ఆశ పుట్టకూడదు.
పవన్ కళ్యాణ్ గారు పంపించారు ఐదు వేలు, ఉంచు, పాపని చదివించు.
ఈ ఐదు వేలు ఈ నెలకి సరిపోతుంది, మరి వచ్చే నెల, ఆ తర్వాత నెల?
ఈ నెలే కాదు, కూటమి అధికారంలో ఉన్నంత కాలం పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా తీసుకుంటున్న సంపాదన అంతా ఇలాంటి అమ్మ నాన్న లేని అభాగ్యులకి ప్రతి నెల ఐదు వేల చొప్పున నలభై రెండు మంది పిల్లలకి ఇస్తున్నారు.
వారి యొక్క ఒపీనియన్ ఏంటి అంటే తనకు వచ్చే జీతాన్ని ఈ నలభై రెండు మందికి ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున డివైడ్ చేసి మీ ఇంటికే వచ్చి ఇచ్చే విధంగా ఒకటో తారీఖు ఇప్పుడు పెన్షన్ గవర్నమెంట్ ఎలా అయితే ఇస్తుందో అదే విధంగా ఒకటో తారీఖు సార్ తనకు వచ్చే జీతాన్ని ప్రతి ఒక్క పిల్లవాడికి అమ్మాయికి ఐదు వేల రూపాయలు డివైడ్ చేసి మీ ఇంటికే పంపిద్దామని చెప్పి డిసైడ్ చేశారు.
అమ్మ నాన్న లేని ఇలాంటి పసికందులు దేవుడి పిల్లలని, వారి భవిష్యత్తు నా బాధ్యత అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
నేను వైఎస్ఆర్ పార్టీలో వార్డు నెంబర్కే ఉన్నానండి. ఇలాంటి పిల్లల్ని చేరదీసి తన కష్టాజీతం ఈ పిల్లలకి ఎట్టాలని చూస్తున్నాడంటే ఆయన మహానుభావుడు అండి. పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు జగన్ గారు కూడా మమ్మల్ని చేరదీయలేదు. ఎన్నో రాజకీయ నాయకులుగా ఎన్నుకున్నాం కానీ ఇట్లా ఇటువంటి రాజకీయ నాయకుడిని చూడలేదండి.
ఈ అనాథలకి ఓటు హక్కు కూడా లేదు కదా, ఏంటికి ఇదంతా? పలానా పని చేస్తే ఓట్లు పడతాయనుకునే క్యాలిక్యులేటర్ మనిషి కాదు, కష్టం చూస్తే కరిగిపోయే క్యారెక్టర్ ఉన్న మనిషి పవన్ కళ్యాణ్.
తల్లి తండ్రి లేని బిడ్డలకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారండి పవన్ కళ్యాణ్ గారు.
తల్లిదండ్రులు లేని నాలాంటి వారి వెనుక అన్నలా అండగా నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి.